మల్లికార్జున్ ఖర్గే గారు ఇంకొక పిలుపు కూడా ఇచ్చారు. దేశవ్యాప్తంగా మాకు ఈవీ మిషన్లు కాదు, బ్యాలెట్ పేపర్ కావాలని అడిగారు. ఈ దేశంలో బ్యాలెట్ పేపర్ లేకుండా ఈవీ మిషన్ల ద్వారా మీరు చేస్తున్నటువంటి దురాతల వల్ల దేశంలో ఉన్నటువంటి సామాన్యులందరికీ కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం పోతుంది. నమ్మకం కలిగించాల్సిన బాధ్యత ఈ ప్రజాస్వామ్య దేశంగా మనందరిపైన ఉంది కాబట్టి తిరిగి పేపర్ బ్యాలెట్ తీసుకోండి అని పిలిపించారు. మూడో కార్యక్రమం, గుజరాత్ రాష్ట్రానికి వస్తున్నాం, కాసుకో నరేంద్ర మోడీ అని rahulgandhi గారు అక్కడ కేక వేశారు. ఈ మూడు అంశాలు ఈరోజు bjpని భయపెడతా ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వాన్ని భయపెడతా ఉన్నాయి. ఆ భయానికే ఇటు గాంధీ కుటుంబం పైన ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు అక్కడ భయపెట్టి కూర్చోబెడితే, అయ్యో దేశంలో ఎంతో త్యాగాలు చేసి అనేక మంది ప్రధానమంత్రులుగా చేసి అతిపెద్ద కుటుంబంగా పేరుగాంచినటువంటి ఆ కుటుంబాన్నే.